అండి, welcome to Masth Fashion Guru. ఇప్పుడు నేను మీకు చూపించే అన్ని కూడా హెవీలు వస్తాయండి. అన్నీ కూడా pure handloom item, total Calcutta base item అండి. టోటల్ చున్నీలు. మేము ఈ చున్నీలాగా ఏ రోజు వాడమండి. చున్నీల్ని టాపుల్లాగా వాడేస్తాం, టాపుల్ని చున్నీలాగా వాడేస్తాం. అవి నేను మీకు కూడా అంటేస్తున్నాను, మీరు కూడా అంటించుకోండి. సో ఇదైతే కనుక టాప్ అండి, చున్నీలాగా కూడా వాడేయచ్చు. సారీ చున్నీ అండి, టాప్ లాగా కూడా వాడేయచ్చు. దీనికైతే 4 సైడ్ కట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. 2 మీటర్స్ పైన ఉంటుందండి. రెండు బాతిక చూడండి, చూసారా, రెండు బాతిక వస్తుంది. కాస్ట్ ఏదైనా తీసుకోండి, 650 ఫ్రీ షిప్పింగ్, 650 ఫ్రీ షిప్పింగ్. అన్ని హెవీలు మేడం. ఇది చూడండి, కలకత్తా ఐటమ్, కలకత్తా స్పెషల్ ఐటమ్ అండి. Linen tissue, handloom linen tissue, 4 side cut work వచ్చింది. మిర్రర్ వర్క్ కూడా చూడండి ఎంత డీప్గా ఉంటుందో. 650, 650 free shipping. మీ ఇష్టం, మీరు టాప్ లాగా వాడతారా, ఎంత వాడతారా. 45 పన్నా పైన వస్తాయి, 47 పన్నా వస్తుంది. దీనికైతే హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి. పీచ్ అయితే అద్రిపోయింది. మొత్తం not work, bullion work కనిపిస్తుందా? మొత్తం not work, bullion work, అన్ని హెవీలు. 650 అండి ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూడండి. టాప్ లాగా బ్రహ్మాండంగా వాడేయచ్చండి. నేను వాడేస్తున్నా, నేను చూపిస్తా కూడా. అసలు ఈ చున్నీ చూడండి ఎంత బాగుందో, అసలు భలే ఉందండి. 4 సైడ్ కట్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఈ పిచ్ అంతా ఎక్కడ అంటించుకున్నానని అంటే, నేను నా సోకులు ఇన్స్టాగ్రామ్ బాగా చూస్తానండి. ఆ పిచ్ అంతా నేను అంటించుకుంటా ఉంటా. ఎక్కడెక్కడ ఏంటి బ్లౌజ్ని చీరలకు వాడను, అవి వాడను, ఈ వాడను, అవన్నీ అంటించుకుంటా ఉంటాను అనమాట.
బాగా డిజైన్ చేస్తుంది.
ఆ డిజైనింగ్ నేర్చుకుంటున్నా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. నెక్స్ట్ ఇందులో చూసినట్టయితే ఈవెన్ మీరు హ్యాండ్ పెయింట్ వేసి దాని మీద నా కలకత్తా ఇదంతా చూడండి, కాంతా వర్క్, మొత్తం చున్నీ అంతా కాంతా వర్క్ అండి. కోరా కలర్ వచ్చింది. ఎంత సూపర్బ్గా ఉన్నాయో మేడం, అన్ని కలకత్తా స్పెషల్. ఇది చున్నీ అంతా చూడండి, కంప్లీట్ గా కలకత్తా వర్క్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీసు, ఎక్స్ట్రీమ్ ఉంది. ఫోటోలు తీయట్లేదా? సో ఇది చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఏదైనా ఇలా తీసుకోండి. Limited stock madam. ఎంత హ్యూగ్ ఉందంటే ఐటమ్ అంత హ్యూగ్ ఉంది. కంప్లీట్ కోరా కలర్, దగ్గరగా ఫ్లవర్ చూపించరా, చాలా బాగుంది. మొత్తం ఫ్లవర్ అంతా not work, bullion work వస్తుంది, కాంతా వర్క్ మొత్తం వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా ఉంటుంది. ఇది 4 సైడ్ కూడా కట్ వర్క్ వచ్చిందండి. మీరు క్లోజ్ లో గమనించవచ్చు. ఫ్లవర్ లో కూడా బులియన్ వర్క్ ఉంది, కాంతా వర్క్, not work కూడా ఉంది. ఫ్లవర్ లో కూడా ఉందండి. Onion pink shade, front back ఒకేలాగా వస్తుంది. ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉండనో పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. 4 side cut work, front back ఒకేలాగా వస్తుందండి. ఫ్లవర్ అంతా బులియన్ వర్క్ ఇచ్చేసారు. 650కి super item madam, complete Calcutta item.
అన్ని కూడా చందేరీలు అండి, ప్యూర్ చందేరీలు, ప్యూర్ లెనిన్లు, ప్యూర్ లెనిన్ టిష్యూలు, మెటీరియల్ మొత్తం అదే. ఇది చూడండి యాష్ కలరు, దీన్ని టాప్ లాగా బ్రహ్మాండంగా వాడేయచ్చు. అసలు చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ కానీ అసలు సూపర్ ఉంది మేడం. మొత్తం బులియన్ వర్క్ వచ్చింది. ఎంత హెవీ ఉందో చూడండి. అప్ టు 1000 ప్లస్ వెరైటీ అండి ఇదంతా కూడా. కలకత్తా ఐటమ్ కంప్లీట్ గా అదే ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో. చక్కగా మంగళగిరి ప్లెయిన్స్ ఏమన్నా ఉన్నా గనక మీరు దుప్పట్టాలుగా వాడుకోండి. ఏదైనా సరే రా సిల్క్ కానీ, మంగళగిరి కానీ, ఖాదీ కానీ, ప్యూర్ లెనిన్స్ కానీ, హ్యాండ్లూమ్స్కి వెళ్ళే వాళ్ళు, హ్యాండ్లూమ్ ఐటమ్ వాడేవాళ్ళు బాగా దీన్ని ఈ దుప్పట్టాలను అయితే బాగా యూటిలైజ్ చేసుకోవచ్చండి. అది మీరు ఏదైనా వాడచ్చు. ఖాదీ బండార్లో మీరు ఏదైనా తీసుకున్నా కూడా ఈ స్పెషల్ చున్నీలుగా మీరు తీసుకోండి. వీటిలో నచ్చినా కూడా దీనికి ఏదైనా మీరు కాంట్రాస్ట్ అయినా పేరప్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం బులియన్ వర్క్ ఎంత బాగుందో చూడండి. ఇది చూసారా, ప్యూర్ టిష్యూ. ఇది టిష్యూ మీద బులియన్ వర్క్ చేశాడు. ఓన్లీ కలకత్తా వాళ్ళకి ఇది సాధ్యం అండి. కట్ వర్క్ ఎంత నీట్ గా ఫినిషింగ్ ఇచ్చాడో చూడండి. అసలు నేను వీళ్ళకి ఫిదా అండి, కలకత్తా వాళ్ళకైతే ఫిదా. ఇది నేను ఒకటి తీసుకొని మీకు ఒకటి ఇచ్చాను. ఇది నేను తీసుకున్నా పర్సనల్ గా, నేను ఒకటి తీసుకున్నా, మాధవి ఇందులో ఇంకో వేరే షేడ్ తీసుకుంది వాళ్ళ అమ్మాయికి.
రెండు తీసుకున్నా టాప్స్.
అండ్ నేనైతే 4 తీసుకున్నానండి టాప్స్ కుట్టించుకోవడానికి. టాప్స్ కుట్టించుకుంటున్నాను, ఇచ్చాను స్టిచ్చింగ్ దగ్గర, వచ్చి నాకు వేసుకుంటాను. అండ్ ఇది చూడండి అసలు కలకత్తా స్పెషల్ అండి. ఇదైతే మొత్తం Kashmiri all over thread work తో బులియన్ వర్క్ ఇచ్చారండి. మొత్తం హ్యాండ్ తో చేసిందే. దీనికి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫిదా అయిపోవాల్సిందేనండి. చూడండి ఇది బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది, మొత్తం హ్యాండ్ తో చేసింది ఇదంతా కూడా వర్కరు. ఓన్లీ 650 మేడం. ఇది గిన్ని అంటారు వీటిల్ని. ఇవి ఈ మిర్రర్స్ లాగా ఉన్నాయి చూసారా, వాటిల్ని గిన్ని అంటారు. చూడండి ఎంత స్పెషల్ ఐటమ్ అనండి, ఎంత బాగుందో, యూనిక్ గా ఉంది. 650 రూపీస్ మేడం. ఇది కొంచెం తక్కువ వచ్చింది కానీ ఇది జార్జెట్ బేస్ మీద ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ టు బ్యాక్ అండి, రెండు వైపులా ఉంటుంది. చాలా short and video, only just 650 rupees. కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. ఇది చూడండి ఫ్రంట్ బ్యాక్ టాప్ లాగా వాడేయచ్చు. ఇవన్నీ టాప్స్ మెటీరియల్స్ ఏనండి, చాలా బాగున్నాయి. చున్నీలు 4 సైడ్ కట్ వర్క్ వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు ఒకేలాగా ఇచ్చారు. అసలు సూపర్బ్ ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఇది టాప్కి చాలా బాగుంటుంది,
ఇది కూడా టాప్ గా చాలా బాగుంటుంది. ఫ్రంట్ వస్తుంది, బ్యాక్, ఫ్రంట్ బ్యాక్ ఏదైనా ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒకేలాగా వస్తుంది.
సూపర్ ఉంది.
టోటల్ గిన్ని అండి ఇది, కలకత్తా వాళ్ళ ఒరిజినల్ స్పెషల్ ఐటము. ఇది మీరు చూడండి, దీంట్లో బులియన్ వర్క్ ఉంది, గమనించండి.
కాంతా వర్క్ ఉంది, బులియన్ వర్క్ కూడా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా టాప్ లాగా చాలా బాగుంటాయి. ఇది చూడండి, లావెండర్ కలర్, మొత్తం కాంతా వర్కే. అసలు మొత్తం కాంతా వర్కేనండి. ఏదైనా తీసుకోండి, 650 రూపీస్ మాత్రమే. ప్యూర్ చందేరీస్, ప్యూర్ లెనిన్స్ అండి. ఆల్మోస్ట్ ప్యూర్ చందేరి ఐటమ్ 90% ఎక్కువ ఉంది. లెనిన్ టిష్యూలు ఉన్నాయి. ఇది చూడండి, చాలా బాగుంది. గిన్ని మొత్తం అంతా. ఏదైనా తీసుకోండి, 650. ఇది లెనిన్ టిష్యూ మేడం, సూపర్గా ఉంది. మొత్తం బులియన్ వర్క్ వచ్చింది చూడండి. స్వాన్ డిజైన్ వచ్చి బులియన్ వర్క్ కనిపిస్తుందారా క్లియర్గా? ఎక్స్ట్రీమ్ ఉందండి. వీడియో చాలా బాగుంది అసలు. కలకత్తా చున్నీల స్పెషల్ అండి ఇదైతే మాత్రం. మొత్తం బులియన్ వర్క్. ఇది కూడా చూడండి, బులియన్ వర్క్, కాంతా వర్క్ ఇచ్చారు. ప్యూర్ చందేరి ఐటము, అసలు ఎక్స్ట్రీమ్ ఉంటుంది. లెగ్గిన్స్తో పేరప్ చేసుకోండి, స్ట్రైట్ కట్స్ కుట్టించుకొని. చూడండి, మొత్తం కాంతా వర్క్ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక.
ఇది బాగుంది.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. కలెక్షన్ అయితే సూపర్బ్ ఉంది. మొత్తం బులియన్ వర్క్ మల్టిపుల్ కలర్స్ తోటి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి మేడం, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.